హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Geetha Geethu. ఈరోజు నేను మీకు చాలా సింపుల్గా ఈజీగా కరివేపాకు రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కట్ట కరివేపాకు, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని కొద్ది కొద్ది వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ముందుకు ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఉద్దిపప్పు, 1 స్పూన్ పల్లీలు వేసుకొని దోరగా వేగనిచ్చుకోవాలి. తర్వాత 4-5 క్యాషు వేసుకొని మరొకసారి వేగనిచ్చుకుందాము. తర్వాత 2 పచ్చిమిర్చి ముక్కలు ఈ సైజ్ కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఏ రెసిపీలో అయినా ఉల్లిపాయలు ఎక్కువసేపు వేగితే టేస్ట్ అనేది మరింత ఎక్కువ వస్తుందండి. కరివేపాకు రైస్లోకి మన ఉల్లిపాయలు ఎక్కువసేపు వేగడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. పిల్లలకి ఎక్కువ క్రిస్పీగా ఉంటే చాలా ఇష్టంగా తింటారు కదా, సో ఉల్లిపాయలు ఎక్కువ వేగితే ఆ టేస్ట్ అనేది వేరు. చూసారు కదా, మనకి ఉల్లిపాయలు దోరగా వేగాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసుకున్న కరివేపాకు పేస్ట్ని మొత్తం వేసుకోవాలి. మార్నింగ్ మార్నింగ్ ప్రతి ఒక్కరికి లంచ్ బాక్స్ తయారు చేసుకొని కాస్త లేట్ అవుతుంది. సో ఒక్కసారి ఇలా కరివేపాకు రైస్ని ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ కరివేపాకు పేస్ట్ మొత్తం మనం పూర్తిగా పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చుకోవాలి. కరివేపాకు పేస్ట్లోకి మనం నూనె బాగా పైకి తెల్లి నూనె కూడా ఇంకిపోయేంత వరకు వేగనిచ్చుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపును వేసుకొని మరొకసారి వేగనిచ్చుకుందాము. చూసారు కదా, మనకు ఆల్మోస్ట్ 90% కుక్ అయిందనమాట. ఇప్పుడు చూడండి, మనకు ఫైనల్గా కరివేపాకు మొత్తం అంటే ఆ జిగురంతా ఇంకిపోయి ఆయిల్ కూడా ఇంకిపోయిందనమాట. ఇప్పుడు మనకి కరివేపాకు పేస్ట్ రెడీ అయిపోయింది. దీనికోసం మనకి ఇందులోకి రుచికి తగినంత ఉప్పును వేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే చేసుకున్న అన్నంని కూడా ఇందులోకి వేసుకోవాలి. అంటే మనం ముందుగానే అన్నం ప్రిపేర్ చేసుకుంటాం కదా, అన్నం మొత్తం వేసుకొని బాగా కలుపుకోండి.
ఈ కరివేపాకు రైస్ తినడం వల్ల లైక్ పిల్లలు కానీ పెద్దలు కానీ హెయిర్కి మంచి గ్రోత్ ఉంటుందండి. అంటే హెయిర్ మంచి రీగ్రోత్ అవుతుంది అండ్ హెయిర్ కూడా మంచి కలర్ ఇస్తుందండి. ఈ కరివేపాకు తినడం వల్ల మనకి డైజెషన్ కూడా బాగా అవుతుందన్నమాట. వన్స్ ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ కరివేపాకు రైస్ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఈ పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఇందులోకి ఉల్లిపాయ జీడిపప్పు వేయడం వల్ల పిల్లలకి ఆ క్రిస్పీనెస్ తగిలి చాలా ఇష్టంగా తింటారు అనమాట. అండ్ ఇందులోకి మీకు ఇష్టమైతే అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ప్రిఫర్ చేయలేదు, ఎందుకంటే అది కొద్దిగా మసాలా అవుతుందని నేను అల్లం పేస్ట్ ప్రిఫర్ చేయలేదు. ఫైనల్గా కరివేపాకు రైస్ రెసిపీ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే please like and subscribe my channel.